హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. మీరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం.
ఏం కూర మమ్మీ?
ఇక వంకాయ వంకాయ వండుతున్నా. ఇక వంకాయలు కోసి ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే నల్లబడాయి, మంచిగా ఉంటాయి. ఈ నైట్ అంతా ఎటు పోయింది?
తాత ఎటు పోయినావు? ఇన్ని రోజులు కనబడతలేవు.
తనుల గూడెం.
ఉమ్. ఎప్పుడు వచ్చినావు మరి?
నిన్న.
బ్రష్ పట్టి తోమా తాత?
నీకు ఇవే ఏ పైసలు పెట్టాలి దాన్ని ఎందుకు మరి? మనకి పళ్ళ పూల వెనకటి బట్టి ఆ బొగ్గు పళ్ళ పూల.
గంజు వేడైంది నాని, ఇక నూనె పోస్తాను. మాడిపోతుంది. ఇక పోపు గింజలు. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తాను. మంచిగా ఇంకేం కాదు. ఒకసారి ఇక మూత తీసి కలుపుకుందాం. అంతకు అంతకు మూతలు మంచిగా మంచిగా. ఇక కారం వేయలే, టమాటా వేయలే కాబట్టి అంటుతుందని ఇక మధ్య మధ్య కలుపుకుంటూ ఉండాలి. నూనెలో గోలాలి ఇవి. నూనెలో గోలినాక టమాటా వేస్తా. ఇక ఒకసారి ఇక మూత తీసి చూద్దాం. మూత తీసి గోలినాయి. ఇక కారపొడి వేయాలి. ఇంకా కారం వేసి మళ్ళీ కలపాలి అంటకుండా. టమాటా వేస్తాను.
ఇంకా కొంచెం అంత ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేసి చిన్నగా మంట పెడితే గంటకుంటూ ఉంటుంది. వంకాయలు పట్టాలని ఫస్ట్ ఇంత అంత వేసిన, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకొని ఇక మళ్ళీ కలుపుకుంటే ఇది అయిపోతుంది. కన్నయ్యలు రేపు పోతారట బిడ్డ, రేపు పోతారట. ఇక డాడీని కారపూసల పిండి పట్టించుకురాప మన వాళ్ళు పట్టించుకొచ్చిండు. ఇక కారపూస పోస్తా, ఇవి కారపూసలు పోస్తా. ఇదే ఇక కంచుటి ఇటు పెట్టుకరా, నూనె చెంబు కూడా అందుకు.
ఏం చేస్తానవే అమ్మ?
ఇగో కన్నయ్య కారపూస పోయి మా అమ్మమ్మ కారపూస పోయి అన్న వాళ్ళకి కారపూసలు పోతాను నాని, కారపూసలు పోతాను. ఇక మళ్ళీ రేపు పోతానంటారు. కన్నయ్య రేపు పోతావానే? అప్ప చెయ్యాలా అనే,
ఇవాళ తాత
అప్ప చేయాలా అని?
రేపు ఎటు పోతాను కన్నయ్య మనం? ఆ? ఎటు పోతానవే?
ఇగో
కన్నయ్య కారపుచ్చ తింటావా?
గోడ మీద అవు గోడ.